Hi yes, welcome to Eye T V Entertainments. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో bird flu కలకలం రేపుతోంది. దీంతో చికెన్కి కొన్ని రోజులు దూరం ఉండాలని అధికారులు కూడా చెప్తున్నారు. అసలు ఈ bird flu ఏంటి, ఎందుకు వస్తుంది, ఈ వ్యాధి లక్షణాలు ఏంటి, నివారణ ఏంటి? అసలు ఇప్పుడు ప్రజల్లో ఉన్న ముఖ్యమైన సందేహం ఏంటంటే చికెన్ తినాలా వద్దా అనే విషయాలకు సమాధానమే ఈ వీడియో. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకే తెలుస్తుంది. మీరు కనుక మా ఛానల్లో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోద్దు. ఇక bird flu అనేది, avian ఫ్లూ అనేది ప్రధానంగా కోళ్ళు, పక్షు పక్షుల్లో సంభవించే ఒక రకమైన ఇన్ఫెక్షన్. చాలా bird flu వైరస్లు మానవులకు సోకవు, కానీ కొన్ని రకాల జాతులు, ముఖ్యంగా హెచ్ ఫైవ్ ఎన్ వన్ మరియు హెచ్ సెవెన్ ఎన్ నైన్ అరుదైన సందర్భాల్లో మానవులకు వ్యాపించి తీవ్రమైన అనారోగ్యాలకు కూడా కారణమవుతాయి. అయితే ఈ వైరస్లు సోకిన పక్షి లాలాజలం, శ్లేష్మం బిందువుల నుంచి కూడా మనుషుల ముక్కు, కళ్ళు, నోటిలోకి ప్రయాణించేటప్పుడు bird flu వ్యాపిస్తుంది. ఈ గాలి బిందువులు లేదా ధూళిలో జీవించగల వైరస్ను పీల్చడం ద్వారా వైరస్ ఉన్న ఉపరితలాన్ని తాకి దానిని కళ్ళు, ముక్కు, నోటి ద్వారా కూడా మానవులకు ఈ వ్యాధి బారిన పడతారు. సాధారణంగా వైరస్ సోకిన రెండు నుండి ఐదు రోజుల్లో ఈ లక్షణాలు కనిపిస్తాయి. ఈ ఫ్లూ వైరస్ అనేది సోకినట్లయితే వంద పాయింట్ నాలుగు డిగ్రీల ఫారెన్హీట్ నుండి మన శరీర ఉష్ణోగ్రత అనేది పెరుగుతుంది. ఇంకా ఎక్కువగా జ్వరం, దగ్గు, గొంతు నొప్పి, తలనొప్పి, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, అలసట, వికారం, వాంతులు, కండరాల నొప్పులు, కడుపు నొప్పి, ముక్కు లేదా చిగుళ్ళ నుంచి రక్తస్రావం వంటి వ్యాధి లక్షణాలు కనిపిస్తాయి. అయితే ఈ ఇన్ఫెక్షన్ ఉన్న వారిలో వికారం, వాంతులు, విరోచనాలు వంటి జీర్ణాంతర లక్షణాలు కూడా మనకు కనిపిస్తాయి. ఏ హెచ్ సెవెన్ రకాల వైరస్ బారిన పడిన వారికి కండ్ల కలక ఎక్కువగా కనిపిస్తుంది. అయితే ఇప్పుడు ఈ వైరస్ సోకిన కోళ్లు విపరీతంగా మరణిస్తుండడంతో చికెన్ తినాలంటేనే మనుషుల్లో ఒకలాంటి భయం అనేది కలుగుతుంది. అసలు మాంసాహారం తినొచ్చా లేదా అనే భయం కూడా కలుగుతుంది. అయితే మాంసాహార ప్రియులు ఖచ్చితంగా చికెన్ తినాలి అనుకునే వాళ్ళు మాత్రం చికెన్ను బాగా ఉడికించి తినాలి. అలాగే ఉడకని చికెన్ తినడం వలన ఈ bird flu సోకే అవకాశం ఎక్కువగా ఉంటుంది. హాఫ్ బాయిల్డ్ ఎగ్స్, ఆమ్లెట్స్ లాంటివి తినకుండా ఉంటే మంచిది. ఎగ్ను బాగా బాయిల్ చేసుకొని తినాలి. ఇంకా చికెన్ను డెబ్బై డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద బాగా ఉడికించి తినడం వలన ఈ వైరస్ ఏదైనా సోకి ఉంటే ఆ వైరస్ నాశనం అయ్యి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఈ వైరస్ ఇంతగా వ్యాప్తి చెందుతున్న ఈ సందర్భంలో కొన్ని రోజులు చికెన్ తినకుండా ఉండడమే ఆరోగ్యానికి చాలా మంచిది. Thank you for watching this video. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే please follow I T V Entertainments.